ఇలాంటి mobile repairing videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి Redmi 9A model. మనకి ఇది ఏం జరుగుతుందంటే, మనం కాల్ చేయగానే Automatic గా లైట్ అనేది ఆగిపోతుంది. దీని ప్రాబ్లం వచ్చేసి ఇది. మనం ఫస్ట్ ఏం చేయాలంటే, క్లాత్ తీసుకుని మనకి ఫ్రంట్ నుంచి చూస్తే కొద్దిగా కొద్దిగా హోల్స్ లాగా కనిపించి అక్కడ ఒక సెన్సార్ లాగైతే మనకి కనిపిస్తుంది. ఈ సెన్సారు మనకి ఏదైనా డస్ట్ పడటం కానీ, లేదంటే ఏమైనా వాటర్ లోపలికి వెళ్ళి ఆ విధంగా జరిగినప్పుడు ఈ ప్రాబ్లం అయితే మనకి వస్తుంది. దీన్ని మనం ఫస్ట్ అయితే అక్కడ ఆ డిస్ప్లే దగ్గర డస్ట్ ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది క్లీన్ చేసుకున్నా మనకి సెట్ కాలేదు అంటే ఇంకా తర్వాత మొబైల్ అనేది ఓపెన్ చేసి మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మొబైల్ అయితే ఓపెన్ చేశాను. ఆ సెన్సార్ ఉండే ప్లేస్లో ఏదైనా డస్ట్ ఉందేమోనని క్లీన్ చేశాను. ఒకసారి మనం క్లీన్ చేసి కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఏం జరిగిందంటే, దీంట్లో ఒక రబ్బర్ అయితే మనకి ఉంటుంది. ఇలాంటి రబ్బర్ అనేది ఈ మొబైల్లో మిస్ అయింది. అంటే ఇది వేరే షాప్లో ఏమైనా చూపించి ఉండొచ్చు. అందుకని ఈ రబ్బర్ లేకపోవడం వల్ల మనకి ప్రజెంటు ఈ ప్రాబ్లం అయితే మనకి వచ్చింది. ఇప్పుడు ఈ రబ్బర్ అనేది దానికి ఫిక్స్ చేస్తే మనకి ఇంతకుముందు ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా మనకి రావచ్చు. అంటే మనకి చెవు దగ్గర పెట్టుకోగానే లైట్ అనేది ఆఫ్ అయిపోవాలి. మళ్ళీ మొబైల్ మనం చూస్తున్నప్పుడు లైట్ అయితే ఆన్ అవ్వాలి. ఈ సెన్సార్ చేసే వర్క్ ఏంటంటే ఈ వర్కే చేస్తుంది. ఇప్పుడు మనము ఆ రబ్బర్ అనేది అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాము. ఆ రబ్బర్ అనేది ఫిక్స్ అయితే చేసాము. ఒకసారి క్లాత్ లైట్గా కొద్దిగా డస్ట్ లాగా ఉంది కదా, అందుకని క్లీనింగ్ అయితే చేస్తున్నాను. చాలా వరకు మన డిస్ప్లేలు వేసేటప్పుడు ఆ గమ్ము ఈ సెన్సార్ దగ్గర కొద్దిగా ఆ గమ్ము అనేది ఆ గమ్ము దాని మీద పడ్డా కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. కాంబో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ సెన్సార్ మీద గమ్ము లేకుండా మనం చూసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఈ సెన్సార్ మీద పడకుండా. చూడండి ఫ్రెండ్స్, ఫిక్సింగ్ అయితే చేశాను. ఒకసారి మనము చెకింగ్ అయితే చేద్దాము. మొబైల్ అయితే ఆన్ చేస్తున్నాను. చూడండి, ఒకసారి నేను సిమ్ కూడా వేసి కాల్ చేసి మనము ఒకసారి చెకింగ్ అయితే చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, కాల్ అయితే చేస్తున్నాను. చూడండి పర్ఫెక్ట్గా మనకి ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. అక్కడ ఆ రబ్బర్ అనేది లేకపోవడం వల్ల మనకి ఈ ఇష్యూ అయితే వచ్చింది. స్పీకర్ ఆన్ చేశాను. స్పీకర్ ఆన్ చేసిన తర్వాత మనం హ్యాండ్ మూమెంట్ ఎక్కడ పెట్టినా కూడా ఆఫ్ అవ్వదు. Okay friends, thank you.